మా గురువు గారి కుమారుడు, నారాయణ గారి కుమారుడు కృష్ణ గారు వచ్చేసి ఆయన మంచి హార్మోనిస్టు. ఆయనకు నాలుగు సార్లు నంది అవార్డు తీసుకున్నటువంటి హార్మోనిస్టు. ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఆ అభయాంజనేయ స్వామి అష్టైశ్వర ఆయురారోగ్యాలు ఇయ్యాలని కోరుకుందాం.
ప్రేక్షక దేవుళ్లకు ఒక విషయం ఏమిటంటే, కొత్తగా సంసారం చేసేటప్పుడు కొద్దిగా ఒడుకుదొడుకులు ఉంటాయి. ఆ ఒడుకుదొడుకు మీరు
హలో. అలాగే P Venkata Subbaiah, LIC మేనేజర్ జమ్మలమడుగు గారికి లక్ష్మయ్య గారు సన్మానం చేస్తున్నారు.
పాత్ర కొద్దిగా మళ్ళీ అవతల కవరప్ చేసుకున్నాను, అది విషయము.
అలాగే ఎం గురుస్వామి, రామచంద్రపల్లె, వెలుగు డిపార్ట్మెంట్.
రా గురుస్వామి.
అలాగే తొర్రేళ్ళ ఓబులేష్ గారు, నక్షత్రం అడిషనల్ పాస్టర్ గారు.
ఇప్పుడు గొల్లపల్లె రాముడు, ఆయనకు సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. గొల్లపల్లె రాముడు. ఇంత అద్భుతంగా కళాకారులందరికీ వచ్చేసి సన్మానం చేసినటువంటి ఏకైక వ్యక్తి ఈ మండలంలో మన లక్ష్మయ్య గారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ ఆంజనేయ స్వామి అష్టైశ్వర ఆరోగ్యాలని కోరుకుంటున్నాం. మరొక్కసారి జై శ్రీరామ్.